వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో నేడు బీసీ మహిళా కార్యవర్గ సమావేశం కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీసీ సంఘం జాతీయ కన్వీనర్ రాజ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యమాన్ని బలోపేతం చేసేదే మహిళలని బీసీ సంఘం జాతీయ కన్వీనర్ రాజ్ కుమార్ అన్నారు. బీసీలకు సమానమైన న్యాయం జరగాలని ఈ సందర్భంగా కోరారు. మహిళలు రాజకీయంగా ఎదగాలని, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసి బీసీల సత్తాను చాటాలని ఆయన కోరారు. బీసీ సంఘం నాయకులు మహిళా నాయకులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం జిల్లా నాయకులు సయ్యద్ షుకూర్, తాండూరు డివిజన్ మహిళా నాయకురాలు అనిత మరియు వివిధ మండలాల మహిళా అధ్యక్షులు, కార్యదర్శులతో పాటు వివిధ కులాల బీసీ సంఘం నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
అధికారులు ఆయన బయట పరిగెత్తుతున్నారు. అట్లాంటి బలమైన గొంతుక వారు కూడా స్వాగతం చెప్తా ఉన్నాను.
గారు రెండు మాట్లాడాలని కోరుతున్నాను. చేయాలని కోరుతున్నాం గారు.
రాజ్ కుమార్ అంకుల్కి మరి సుఖ్ అంకుల్కి ధన్యవాదాలు. ఎందుకు అంటే తాండూరులో సాయం చేశారు. ఇంకా బాగా సాయం చేయాలని కోరుకుంటున్నాను. మరి మనము ఇలానే ఉన్నామంటే మరి అంబేద్కర్ మనము వాళ్ళ మనము వాళ్ళ బాటలో నడుద్దాం.
మహిళా అధ్యక్షురాలని మరియు మహిళల్ని అన్నింటిలో ముందుంచాలని చెప్పేసి మరి రాజ్కుమార్ అన్న గారు మరి బీసీ సంఘం తరఫున ఈ యొక్క సంఘాలన్నింటినీ కూడా మొత్తం సంఘాలన్నింటినీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందుకు ప్రత్యేకంగా రాజ్కుమార్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఉన్న మహిళామూర్తులందరూ అంటే వినా స్త్రీయే జననం నాస్తి, వినా స్త్రీయే గమనం నాస్తి, వినా స్త్రీయే జీవం నాస్తి, వినా సృష్టి అవనాసి అంటే స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే జీవనం లేదు, స్త్రీ లేనిదే గమనం లేదు. మరి స్త్రీ అనేది లేనిది ఈ సృష్టి అనేది లేదు అనేది ఎంత నిజమో అదందరికీ కూడా ఇక్కడున్న మహిళా మూర్తులందరికీ కూడా తెలుసు. కాబట్టి ప్రతి ఒక్క సమావేశంలో మహిళా మూర్తులను ముందుంచి మరి వారి వెనుక మేమందరం కూడా ఉండి మరి బీసీ సంఘానికి ఖచ్చితంగా బీసీ సంఘ బలోపేతానికి కూడా కృషి చేస్తామని చెప్పేసి తెలుసుకుంటూ ఆకాశంలో సగం, అవకాశంలో సగం, మరి అన్నింటిలో సగం కూడా మరి చైతన్యంగా ఉంటూ మరి రానున్న బీసీ సమావేశంలో అందరూ కూడా మీరందరూ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని మరి బీసీలందరూ కూడా రాజ్యాధికారం దిశగా ప్రయాణం.
బిడ్డ గౌరవ పెద్దలు రాజన్న గారికి హృదయపూర్వకంగా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, మరి తాండూరు ప్రాంత ప్రజలకు బీసీల యొక్క ఐక్యత, బీసీల యొక్క జెండా, బీసీల యొక్క ఎజెండాను గుర్తు చేయడానికి ఒక వీరమాత రాజన్నని మన కోసం కన్నదని నేను భావిస్తూ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రాజన్న ఇచ్చినటువంటి తల్లిదండ్రులు ఒక్కసారి మన కరతాళ ధ్వనులతోటి వారికి మనం సాధారణంగా మొక్కాలని వారి పాదాలకు అభివందనాలు తెలపాలని మొక్కుతున్నాను. అదేవిధంగా మరి సమాజం లోపల కొడుకుగా తన బాధ్యతను నిర్వర్తిస్తూ తన తల్లిదండ్రుల పేరును ప్రఖ్యాతను ముందుకు తీసుకెళ్తున్నటువంటి రాజన్న గారు కూడా మన తప్పట్లతోటి వారికి కూడా శుభాభివందనాలు తెలపాలి. అదేవిధంగా ఈ సభ మహిళల కోసం ఉంది కాబట్టి మహిళల వారు బయటికి అడుగు పెడితే ఏ సమయం వస్తారో తెలియదు. మరి వారికి వీర తిలకం దిద్ది బీసీలను మమేకం చేస్తూ అని ముందుకు నడుపు అని వీర తిలకం దిద్దినటువంటి మా వదినమ్మ గారికి కూడా ఒక్కసారి మనం అందరం కూడా చప్పట్లతో వారికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తామని కోరుతా ఉన్నాం. ఎందుకంటే సమాజం కోసం వచ్చిన ఏ ఒక్కరు కూడా కుటుంబ నేపథ్యానికి చాలా దూరం ఉంటారు, కుటుంబాన్ని మర్చిపోతారు. మరి కుటుంబాన్ని విడిచి మరి సమాజం కోసం రావాలంటే ఆరు నిమిషాలు కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి వారిని కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా మరి బీసీ జెండాను ఎజెండాను మోస్తూ బీసీల యొక్క జనాభా ఎక్కువ ఉన్నప్పటికీ మరి మనం ఎక్కడో ఒక్కొక్క కొత్తబడుతున్నాం, ఎక్కడో ఒక్కొక్క రాజ్యాధికారాన్ని సాధించలేకపోతున్నాం. ఇవన్నిటికీ మూలం మన లోపల ఐక్యత లోపం. ఈ ఐక్యతను సాధించడానికి మరి మన బీసీల యొక్క బాధ్యతను రాజన్న గారు భుజాలపైన వేసుకొని మరి తాండూరు ప్రాంత ప్రజలకు పిలిస్తే పలికే రాజన్నగా ఈ రోజు మన తాండూరు ప్రజల ముందు బిడ్డగా ఏర్పాటు కావడం మనకు సంతోషకరమైన విషయం.
200 మంది ఎక్కడ వెళ్తే అందులో 100 మంది వరకు బీసీ మహిళలు వచ్చేవాళ్ళు. నిజంగా కూడా అక్కడ ఏదైతే రవీంద్ర భారతిలో ఒక బీసీ సమావేశం ఏర్పాటు చేస్తే మరి అక్కడ చూస్తుంటే చాలా మంది విద్యార్థులు వాళ్ళే ఉన్నారు. కేవలం మహిళలు, మరి కొంచెం పెద్ద మనుషులు, యువకులు, కేవలం 300 మంది వరకు తాండూరు వాళ్ళు ఉంటే అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వం అంతా కూడా పక్కన అయిపోయింది. ఎంత బలంగా ఉంది తాండూరులో బీసీ సంఘం అంటే, ఎంత బలంగా ఉంది అని చెప్పి ఈ రోజు తాండూరు అంటే మరి రాష్ట్ర నాయకత్వానికి కానీ జాతీయ నాయకత్వానికి కానీ బీసీ అంటే తాండూరే అని, తాండూరు అంటే బీసీ అని చెప్పేసి వాళ్ళు అనుకున్న పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తా ఉన్నాం. మీరందరూ కూడా రాబోయే రోజుల్లో కూడా ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా ఉత్సాహంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. మీకు అందరికీ తెలుసు, ఈరోజు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మరి మీకు అందరికీ ఎంతమందికి are Krishna తెలుసమ్మా? Are Krishna ఎవరు తెలుసు? బీసీ ఉద్యమ నేత, పార్లమెంట్ సభ్యులు. ఒక్కసారి దయచేసి are Krishna ఎవరంటే బీసీల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తి are Krishna. అక్కడ ఉన్నదిగా పులిలాగా గడ్డం ఉందా? గడ్డం ఉంది, తెల్ల గడ్డం ఉంది, పులిలాగా కనబడుతుందా? సింహంలాగా? ఆయననే మన బీసీ ఉద్యమ నేత are Krishnaiah. ఈ రోజు పిల్లలు హాస్టల్లో చదువుతున్నా, స్కూళ్ళలో చదువుతున్నా పిల్లలకందరికీ కూడా సన్నబియ్యం పెడుతున్నారంటే అది are Krishna పోరాటాల వల్లే మన పిల్లలు మన స్కూళ్ళలో హాస్టల్లో సన్నబియ్యం తింటున్నారంటే are Krishna పోరాటాల వల్లే అని ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. దాదాపు 50 సంవత్సరాలుగా నిరంతరం మరి నా పిల్లలు చదవాలి, నా విద్యార్థులు మంచి స్థానంలో ఉండాలని చెప్పేసి అనేక సందర్భంలో కొట్లాడి ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పార్టీ వచ్చినా పార్టీలకు సంబంధం లేకుండా అనేక సందర్భాల్లో కొట్లాడి మనకి ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చినటువంటి గొప్ప మహోన్నత భావాలు కలిగిన బీసీ ఉద్యమ నేత are Krishnaiah అని చెప్పి ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. ఆయన నేతృత్వంలోనే ఈరోజు తాండూరు బీసీ సంఘం పనిచేస్తుంది. అక్కడ.